ప్రభు నామంలో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుతూ ఇటీవల మరణించినటువంటి గొప్ప దైవజనుడైనటువంటి ప్రకాష్ గంటేలా గారి గురించి తరచి తరచి లోతైన అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటే వారి ఔన్నత్యాన్ని ఎంతగానో గుర్తించే అవసరత ఈ తెలుగు ప్రజలకు ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన అసలైనటువంటి ప్రశ్నకు సుశీలైన జవాబు అనే దానిలో రక్షణ టీవీలో ఆయన యొక్క ఉనికి అందరూ కూడా గుర్తించడం అయింది. అది చాలక ఆయన మనసులో తపన ఒక ప్రత్యేకమైన బైబిల్ కమిటీని ఏర్పరిచి అనేక ప్రాంతాల్లో అనేక మంది వందల కొలది భక్తుల్ని సిద్ధపరచటం, వారందరి యొక్క మరి మీటింగ్లో ఒక్కొక్కరి యొక్క అద్భుతమైన సాక్ష్యాల్ని సేకరించడం జరిగిందండి. అది VERITAS Veritas Bible committee. దానివల్ల రిప్రజెంటేటివ్స్ అందరూ వారు ఏ విధంగా ప్రభావితమయ్యారో వారు చెప్పిన అనుభవాల్ని అది వెలికి తీసి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ముందుగానే కొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్ని చెప్పడానికి ఇష్టపడుతూ, 100 మంది మనుషుల్లో ఒకరు బైబిల్ చదువుతారు, మిగిలిన 99 మంది క్రైస్తవులు చదువుతారట. నిజమే కదా? అది అలా క్రైస్తవులు చదువుతారనే దృష్టితోటే మరి ప్రకాష్ గారు కూడా జీవించారు. క్రీస్తు రాకడ గురించి మనం కీర్తనలు పాడతాం, రాకడ గురించి బోధిస్తాం, కానీ విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడన్నట్టుగానే నిర్లక్ష్యంగా జీవిస్తున్నాం. దేవుని ప్రేమ సముద్రం వంటిది. మీరు దాన్ని ప్రారంభాన్ని చూడొచ్చు, కానీ దాన్ని ముగింపు చూడలేరు. ఆదివారం మీరు విన్న ప్రసంగం, నేర్చుకున్న సత్యం వారమంతా మన పెదవులతో ప్రార్థనగా ఉండాలట. పాపములన్నీ కూడా గర్వం నుండే కలుగుతాయని ఒక భక్తుడు అన్నాడు. తమ గదుల్లో బలంగా దేవునితో పెనుగులాడేవారే ప్రసంగ వేదికలపై నుండి ధైర్యముగా మనుషులతో వాదించగలరు. అట్టివారే ప్రకాష్ గంటేలా గారు. ప్రార్థనలు నలిగిపోయిన శరీరాలే దేవునికి నివాస స్థలాలు. ఆయన అనారోగ్యంతో నలిగిపోయి కూడా దేవుని కొరకు క్రొవ్వొత్తులా వెలిగారండి. మనం మనిషి ఔన్నత్యానికి కొలబద్ద మేధస్సు కాదు, హృదయం. ఆయన మాటంతా హృదయంతో మాట్లాడారు. మండుతున్న చెట్టు మీదకి ఏ పక్షి వాలదు. కోపంతో రగిలిపోయే వానికి సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉండవు. ప్రార్థన ద్వారా తప్ప ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకోవడానికి ఎలాంటి మార్గము లేదు. మన చుట్టూ పాపలు నశించిన ప్రపంచం ఉంది. మన పైన రక్షించగల దేవుడు సిద్ధంగా ఉన్నారు. పరలోకం మరియు భూమిని కలిపి వంత నిర్మించడం మన పని. దానికి ప్రార్థన అనే శక్తివంతమైన పరికరం. ఇదే మనం చేయగలిగిన కర్తవ్యం. దేవుని సృష్టికర్తగా గుర్తిస్తే ఆయన అభినందిస్తారు. ఆయన జ్ఞానం గుర్తిస్తే నేర్చుకుంటారు. మరి బలం గుర్తిస్తే ఆయనపై ఆనుకుంటారు. ఆయన రక్షించినప్పుడు మాత్రమే మనము నిజముగా ఆరాధించగలము. అదే మరి ప్రకాష్ గంటేలా గారి జీవితంలో ఇది ఈ సత్యాలన్నీ కూడా నిరూపించారని మనం చెప్పొచ్చు. అయితే ఇది వెరిటాస్ బైబిల్ కోర్సు కమిటీగా చేరి రిప్రజెంటేటివ్స్ అందరూ కలిసి ఆయన యొక్క జ్ఞాపకార్థ కూడిక పెట్టుకుని వారి యొక్క అనుభవాలను పంచుకున్న అనుభవాన్ని మీతో నేను పంచుకుంటూ, మరి దేవుడు తన చిత్తంలో ప్రభు చెంతకు చేర్చిన దైవజనుని గురించి దుఃఖంతోనే ఉన్నాము. ఊహించిన కార్యక్రమం చేయవలసి వచ్చింది. బాధ తప్ప హృదయంలో మరి మీటింగ్ నిర్వహిస్తూనే ఉన్నాము. మాకందరికీ ఆత్మీయంగా ప్రభావితం చేశారు అని తిమోతి పాస్టర్ గారి ప్రార్థనతో ఆరంభిస్తూ మరి డానియల్ గారు నిర్వహించారు. అందరికీ మరి ఉన్నతమైన దేవుని మరి ఎంతో ఉత్సాహంతో క్రైస్తవ లోకంలో ఉద్యమం రగిలించినటువంటి ప్రకాష్ గంటెల గారిని ప్రశంసించారు. ఎందరికో జ్ఞాపకాలను అందించారు. ఈ ఎంతో గొప్ప దైవజనులు కోల్పోయామని చెప్తూ వెరిటాస్ బైబిల్ కమిటీ నిర్వహణలో భక్తుల మరణం దేవుని దృష్టికి విలువైంది, మా సార్వత్రిక క్షేమాభివృద్ధి ఆదర్శం అని ఆయన చెప్పారు. ఇది ఈయన ఈ సంస్థ ప్రకాష్ గారి మానసిక పుత్రిక అని కూడా పేర్కొన్నారు. క్రీస్తు కొరకు వారి వాక్యం బోధించగలవారు గొప్ప విశ్వాసం సిద్ధపరుస్తారని ఆయన ఆశయం. మరి వర్ధిని గారు అని ఆయన ఒక స్త్రీ సంస్థలో ఒక మెంబర్గా ఉంటూ ఆ ప్రార్థన ద్వారా నడిపించారు ఈయన. ఇది ఇన్స్టిట్యూట్, ఇది వెరిటాస్ అంటే ఈ ఇన్స్టిట్యూట్ బైబిల్ అంటే సత్యము అనే అర్థం వస్తుందటండి. అదే యోహాను 17లో నీ వాక్యమే సత్యం ఉన్న ఆధారంగా ఈ పేరు పెట్టారట. ఈ పేరు పెట్టడానికి 3 నెలలు ప్రార్థన చేశారట ఈయన. వాళ్ళ చెల్లి భర్త గారితో కలిసి ప్రార్థించి ఈ పేరు పెట్టడం జరిగిందని కూడా పేర్కొన్నారు. ప్రతి అందరిలో కూడా ఈ సత్యవాక్యం ప్రతిబింబించాలని ఆయన ఆశయం, సమాజాన్ని ప్రభావితం చేయాలని కోరిక, వ్యక్తిగతంగా మరి పర్పస్ చర్చి సంబంధంగా సొసైటీ సంబంధంగా ప్రభావితం అవ్వాలని ఆయన కోరుకున్నారు. ఒకటి, వ్యక్తిగతంగా నిజవాక్యాధారంగా జీవన శైలిలో కలిగి ఉండి బెరియా క్రైస్తవులను పోలి ప్రతి విశ్వాసి గమనించుకుంటూ బ్రతకాలి, జీవితం కట్టుకోవాలనే ఒక ఆశయం. రెండవదిగా సంఘాలు క్రీస్తు కేంద్రీకృతం కావాలని, క్రైస్ట్ సెంటెడ్గా ఉండాలని కోరుకున్నారు. మూడవది, సమాజాన్ని ఎలా ప్రభావితం చేయాలంటే క్రీస్తునే ప్రతిబింబించాలి. ఇది 3 ఆశయాల్ని ఆయన కోరుకున్నారు. మొదటిగా బైబిల్ స్టడీ నిర్వహిస్తూ ఆయన స్థాపించిన సంస్థ వెరిటాస్ అనే బ్యానర్ పై ఇది 2016లో జూలై 24లో సంగారెడ్డి వికారాబాద్లో స్థాపించారు. ఏలూరులో, నెల్లూరులో, కాకినాడలో, తర్వాత ఖత్తర్లో అన్ని చోట్ల విస్తరించిందండి. మరి గూడూరులో, మరి చాలా చాలా ప్రాంతాల్లో ఉండే ఒక్కొక్కరు రిప్రజెంటేటివ్స్ మాట్లాడే విధానం మీతో పంచుకుంటాను. మరి ఎంతో ప్రభావితం చేసిన అనుభవాలు ఉన్నాయి, నేర్చుకున్న విషయాలు మా జీవితం మారాయి అని సాక్ష్యం చెప్పారు. వారి లోతుగా వారి యొక్క మరి భావాలన్నీ కూడా వారు అర్థం చేసుకుని మేము మళ్ళా తిరిగి ఈ భావాలన్నీ ఇతరులకు చెప్పగలిగిన మరి పరిణతి సంపాదించుకున్నాం ఆత్మీయంగా అని కూడా చెప్పారు. మరి ఆయన ఇచ్చినటువంటి వారికి దేవుడు ప్రకాష్ గారికి దేవుడిచ్చిన జ్ఞానము, దర్శనము, మరి దేవునితో అంటే ప్రార్థనలో పోరాడే యోధులను చేసి మరి క్రీస్తు సిలువ సైన్యాన్ని సిద్ధపరచాలని ఆయన ఆశయం. ఆయనకు బదులుగా ఎవ్వరూ నిలవలేరండి. ఆయన స్థానం ఆయనదే. ప్రతి వ్యక్తి సత్యంగా పోరాడాలని కోరారు. మరి ఈ గ్రూప్ వారు ఎంతో చాలా శ్రద్ధగా దీన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. వారు కొన్ని డౌట్స్ ఉంటూ ఆయన అడుగుతూ ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎంతో చర్చించి సన్నిహితంగా అన్నిటి కూడా క్రీస్తు శిష్యులతో ఎలా బోధించుకునే వారిని ప్రభావితం చేసి తలక్రిందులుగా మార్చారో అలాగే ఈయన కూడా వీళ్ళందరినీ కూడా అలా తలక్రిందులుగా చేసే ప్రభావితం చేశారని నమ్మగలం. ప్రతి వ్యక్తి పట్టించుకునేవారు, ప్రతి వ్యక్తి పేరు చెప్పుకునేవారు, ఇంగ్లీష్లో తెలుగులో కూడా వాక్యం చెప్పగలిగేవారు. ప్రశ్నలు అడిగితే క్రాస్ ఎగ్జామ్స్ చేస్తూ ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉండేవాళ్ళు. పూర్ణ జ్ఞానం ఇచ్చేవారు. చాలా క్షుణ్ణంగా బోధకులు ఎలా ఉండాలో నేర్చుకుందామని చెప్పారు. తమను విమర్శించే వారికి, తక్కువ చేసే వారికి జవాబు ఇచ్చేవారు కాదు. తను చాలా క్రీస్తు గురించి ఎవరన్నా ఏమన్నంటే రోషంతో మాట్లాడేవారు. ఎన్నో సవాళ్ళు సమస్యలు ఉండేవి. మరి అట్లన్నింటినీ కూడా క్రీస్తుని బట్టి అతిశయిస్తూ మరి గొప్ప అన్నను పోగొట్టుకున్నామని దుఃఖపడ్డారు. పరలోకంలో చూశాక మరి ఏడబ్ల్యూ టోజర్ గారిని చాలా గౌరవించారు. ప్రభుని చూశాక ఆయన చూస్తానన్నారు. ఎన్నో పుస్తకాలను కూడా ఎంతో మందికి పరిచయం చేస్తూ ప్రభావితం చేశారని కూడా చెప్పారు. తర్వాత డేవిడ్ బ్రదర్ గారు, చాలా సంవత్సరాలుగా నాకు బ్రదర్ ప్రకాష్ గారితో పరిచయం ఉంది. రవి జకరియా గారి మీటింగ్లో కలిసాము. ప్రకాష్ బ్రదర్ పలకరించారు. ఆయన మాట్లాడిన తర్వాత ఆణి ముత్యాలు, ఆయన మాట్లాడే భాష ప్రసంగానికి పట్టుగా ఉండేవి. దారిలో వారి సందేశం క్రమంగా వింటూ ఉండేదాన్ని. ప్రకాష్ గారు ఉండేవాడిని. ప్రకాష్ గారు ఎన్నో తెలియని విషయాలు వివరించేవారు. వీరి భాషా జ్ఞానం గొప్పది, అందరూ అనుకరించితే ఇది చాలా శ్రేష్టమైన భాష. మరి ఈ బైబిల్ స్టడీ వివిధ ప్రాంతాల్లో సందేశాలు ప్రకాష్ గారు ఇచ్చేవాళ్ళు. ఆయన బలహీన స్థితిలో కూడా నిలబడి వాక్యం చెప్పేవారు. ఆయన దేవుడే నిలబడి మాట్లాడిస్తున్నారు, నాకు శక్తి ఇస్తున్నారని చెప్పుకునేవారు. తర్వాత ఎక్సర్సైజ్ చేయించి అన్ని బైబిల్ ఎక్సర్సైజెస్ చెప్తూ ఆయన వివరించేవారు. గొప్ప మెసేజ్ ప్రిపేర్ అవ్వడం ఎట్లాగో మెళకువలు అందించేవారు. జ్ఞాన వివేకంతో నేర్పేవారు. ప్రతి వారి పేరు పెట్టి పిలిచి 200 మంది ఉంటే కనీసం 180 మందితో కూడా ఆయన మాట్లాడటం జరిగేదట. వ్యక్తిగతంగా కూడా ఆయన హెచ్చరించేవారని చెప్పుకున్నారు. వాక్యం విని ఆచరించవలసి ఉండేదని చెప్పారు. ఆయన నవ్వు అందమైన నవ్వు చూడాలనిపించేది. మరి అబ్రహాం రొమ్మును ఆనుకునే లాజరుగా ఉన్నారా అనిపిస్తుంది అన్నారు ఒక ఆయన. క్రైస్తవ్యానికి మాదిరిగా జీవించాడు. జ్ఞాన వివేకాలకు ఆధారమైన జ్ఞానం ఉంది. భాషలు నేర్చుకున్నట్టుగా కాదు, హృదయ భాష తెలిసిన వాడు. అంత వాక్యం ప్రకటించాడు. మరి పాల్ అనే ఆయన ఒక ఆయన ఫ్యామిలీ మెంబర్తోనే గడిపాడు. నా ఇంట్లో గడిపి నా బిడ్డలతో చక్కగా వాళ్ళ గిఫ్ట్లు ఇస్తూ ప్రేమతో ఉండేవాళ్ళు అని ఆయన పగడాల గారి తర్వాత ఈయన ఉన్నారు కదా అనుకుంటే వీళ్ళిద్దరూ కూడా లేవీల్లాగా మరి ద్వారపాలకుల్లాగా ఉంటూ చెడును లోనకి ఎంటర్ ఏమనేయకుండా ఖండిస్తూ చెప్పినటువంటి గొప్ప భక్తులు వీళ్ళిద్దరని ఆయన ఇద్దరిని కూడా ఆయన పొగిడారు. ప్రకాష్ గారు తల్లిదండ్రుని చాలా ప్రేమించేవాళ్ళు. తండ్రి అంటే మరీ ప్రేమ. మరి మరి లేట్గా మ్యారేజ్ చేసుకున్న శోభ గారు కూడా, శోభక్క కూడా ఎంతగానో భక్తులను ఆదరించి ఆయన తల్లిదండ్రులు పోగొట్టుకున్న ఆ బెంగ నుంచి ఆ భార్య సాహచర్యంతో చాలా ఆదరణ పొందారు. చాలా ప్రేమ చూపించిన గొప్ప ఔన్నత్యం గల స్త్రీ శోభ గారు, ధన్యురాలు. చాలా ఊరటిచ్చారు. ఇతరుల అభివృద్ధి క్షేమం కోరేవారైనా సత్యమును గొప్పగా తెలియచెప్పాడు. గొప్ప రోల్ మోడల్ అయినా మరి అని చెప్పారు. మరి డెడికేటెడ్ గొప్ప, ఆయన డెడికేషన్ చాలా గొప్పది. అవమానించబడినప్పటికీ సమాజానికి గాంభీర్య స్వరంతో మరి పండిపోయిన పండితుడిగా మాట్లాడేవారు. ఆయన ఉచ్చారణ హృదయానికి హత్తుకుపోయేది. ఇంకొక ఆయన బ్రదర్ వరుణ్ గారు, ఆయన మరి ఆయన మరణం గురించి చేదు మాత్రం మింగలేకపోతున్నాం, విశ్వాసానికి రీజన్ ఉంటుందని కూడా సంభాషణలో తెలిపారు. నాకు వీరిని పరిచయం చేయగా ఈ టాపిక్ అయినా సరే సైన్స్ అంటే సైన్స్, మరి సైకాలజీ అంటే సైకాలజీ, ఏ సబ్జెక్ట్ అయినా క్షుణ్ణంగా చెప్పగలిగిన నేర్పు ఓర్పు ఈయనకు ఉండేది అని కూడా చెప్పారు. ఆయన గొప్ప జ్ఞానము ఆయన అందించిన ఆసక్తి చూపించేవారు. ఆయన ప్రశ్నలు సూటిగా ఉండేవి. ఆయన మరి రక్త సంబంధుల వల్లే అందరినీ ప్రేమించేవారు. మరి ప్రతి వ్యక్తిగతంగా కూడా ఆయన సత్సంబంధాలు కలిగి ఉండేవాళ్ళు. ఎస్ నో అని ఎందుకో వివరించేవారు ప్రశ్నలకు. క్రీస్తు కేంద్రిక జీవితం అని ప్రతి ఒక్కరూ నొక్కి వక్కాణించారు. క్రీస్తు మనకు మాదిరి చూపుటకు ఒక అద్దంగా పనిచేశారు. క్రీస్తు హృదయం ఏంటో ఒక అద్దము ఈయన మనకి అద్దంగానే చూపించారు క్రీస్తుని అని ఒక ఆయన చెప్పారు. ఆయన తలాంతులు గుర్తించి, ఇతరుల యొక్క తలాంతులు కూడా గుర్తించి వెలుగు తీసి ప్రోత్సహించేవాళ్ళు. దేవుని రాజ్యానికి ఎలా వాడబడతారో గుర్తించుకుని వారిని ప్రోత్సహించే ప్రతిభ ఆయనకుంది. ఆయన పోలికగా మనం చేశాడు, పక్కవారిని కూడా ఆయన పోలిక చేశాడు. కాబట్టి ఎవరిని తక్కువ చేయొద్దు అనే సత్యాన్ని బోధించేవాళ్ళు. సాక్ష్యాన్ని పంచుకుంటకు, దేవుని మహిమపరచుటకు ప్రతి సమయం వెతుక్కునేవారు. తర్వాత దేవునికి దగ్గరగా మరి ఈ యొక్క సంస్థ పనిచేస్తూ వచ్చింది. ఈ చాలా చాలా సమర్థవంతంగా ఆయా చోట్ల జరగటం జరిగింది. ఆయన మాట్లాడిన మాట అర్థం చేసుకునే, ఏ మాట ఎవరు ఏం చెప్పారో, ఏ ఉద్దేశంతో మాట్లాడారో అర్థం చేసుకునేవాడు. జ్ఞాన వివేకాలు ఎక్కువగా ఉండేవి. ఆయన మేధావి, దేవుని ఘనంగా వాడబడిన వ్యక్తి. మరి మంచి బుక్స్ చదవాలని ప్రోత్సహించిన అనుభవం ఉంది. కాకినాడలో ఆయన 200 మందిని గొప్ప ఒక్కొక్కరు ఆయన గురించి గొప్ప సాక్ష్యం చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు. నేటికి కూడా ఎంతో మంచి బాట వేశారు. ఆ బాటలోనే మనందరూ సాగిపోదామని నిర్ణయించుకున్నారు. గుంటూరు నుంచి కొండలేని ఆయన కూడా ఆయన మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఎంతో బాధ కలిగించేది. ఆయన మాట లేదా ఇంకా అని దిగులుగా ఉంటుంది. హిందీ కూడా ప్రపంచానికి పరిచయం చేసిన ప్రముఖుడు, గొప్పగా వివరించారు. విక్రమ్ గారు హైదరాబాద్ నుంచి కూడా ఆయన మాట్లాడుతూ ఆయన 2012లో మారు మనసు పొందాను. మరి యూట్యూబ్లో ఆయన రక్షణ టీవీలో కూడా వివరాలు చూసుకుని ఇంకా ఎప్పుడు ఎప్పుడు వినాలని ప్రతి శనివారం కాసుకొని ఉండేవాడిని. ఆయన చాలా హైలైట్ చేశారు. వాస్తు గురించి కూడా చాలా వివరాలు చెప్పారు, ఎన్నో టాపిక్స్ చెప్పారు. ఆయన మారుమనసు పొందాక నాకెంతో చేసావు దేవా, నేను నీకేం చేయాలి, నేను ఇంకేం అడగలేను నిన్ను అని ఎప్పుడు కూడా దేవుని అంత గొప్పగా ఘనపరుచుకుని మాట్లాడేవారు. వారి వారి సందేశాలు వినాలని ఆశ, బలమైన పునాది కలిగిన అనుభవాన్ని పొందుకున్నాను. ఈ ఒక అందమైన మాట చెప్పారు. ఈ లోకాన్ని బైబిల్ కళ్ళద్దాలతో చూడాలి, అది ఒక టాపిక్గా కూడా చెప్పారు. ముత్యాల వంటి పలుకులు మా హృదయాలను తాకాయి, మా దృక్పథం మారింది. 2017లో ఈ సంస్థలో చేరాను, 2020లో జాయిన్ అయ్యాను. దూరంగా ఏకలవ్య శిష్యుడిగా ఉన్నాను. 2022లో వికారాబాద్లో కలిశాను, కర్నూలులో కలిశాను. ప్రకాష్ అన్న 22, 23 నన్ను పిలిచారు. నువ్వు చేయగల బాధ్యత నీకు ఇస్తున్నా అని చెప్పి మేము కలిసి ప్రయాణం చేశాం. బైబిల్ చదివే విధానము, బైబిల్ గ్రహించే విధానం నేర్పించారు. దేవుని ప్రేమించే రీతి నేర్పించారు. అన్నం దగ్గరగా చూశాను. ఆ బాధలో కూడా నాతో సన్నిహితంగా ఉంటూ ఆయన చెప్తున్నాయని నేను రాయడం జరిగింది. ఒక్కొక్క మెసేజ్ని నేను పడక మీద ఉండి చెప్తూ ఉంటే నేను టైప్ చేసేవాడిని. ఇంకా ఏ ఏ బుక్స్ చదవాలో కూడా ఆయన ఎంతో స్పష్టంగా చెప్పి నన్ను చాలా ప్రభావితం చేశారు. ఆయన జీవితం నా చెరగని ముద్ర వేసేది నా జీవితంలో. నవీన్ గారు, విక్రమ్ గారు అతి సన్నిహితులు. నవీన్ గారి మాటల్లో 2017లో అన్నను కలిశాను, ఆత్మీయంగా బలపడ్డాము. ప్రసంగి గురించి చెప్పిన విషయాల్లో సొలొమోన్ జీవితం గురించి అది కూడా నేను రేపు చెప్తానండి. ప్రసంగి గురించి చాలా చక్కటి సొలొమోను అభిప్రాయాల్ని చాలా సూటిగా యవనస్తులకు ప్రసంగం చేశారు ఆయన. అది నాకు ప్రభావితం చేసిందని చెప్పుకొచ్చారు. నేను చాలా టాపిక్స్ చదువుతూ ఆయన వింటూ ఆయన ఔన్నత్యాన్ని గుర్తించబట్టి నేను పదే పదే రోజు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. 2020 క్లోజ్ అయిపోయామని చెప్తూ నిజామాబాదు, వరంగల్ చాలా ఊర్లు తిరిగాం. ఆసుపత్రిలో చేరినప్పుడు కూడా శోభక్క గారు మేము కూడా అందరం కలిసి ఎంతగా ఆప్యాయంగా పంచుకున్నాం. మరి ఒంటరితనం, ఆవిడ బాధ మింగలేకపోతున్నారు. వారి గురించి చాలా తప్పక ప్రార్థన చేయాలి. హాస్పిటల్లో పరిచర్యలో నేను కూడా తోడుగా ఉన్నాను. తర్వాత విశాఖ నుండి తిమోతి గారు కూడా చెప్పారు, 2027లో ప్రకాష్ గారిని దేవుని దర్శనాన్ని బట్టి దాసనంగా నిర్వహించాను.
ప్రకటనలో ఆయన అసలైన జవాబు శనివారం వింటూ ఆయన నూతన పంధాలో శైలిలో మాట ఉన్నతంగా మాట్లాడి ప్రసంగాలు వినాలని ఆశ ఉండేది. అనుకోని రీతిగా మరి ఇది ప్రారంభించారు. కొందరు హాజరయ్యాము. ఆయన ప్రయాణం ఆరంభమైంది. 18లో గ్యాప్ వచ్చింది. 2018లో గ్యాప్ వచ్చినా సరే ఆగిపోలేదు. 19లో మళ్ళీ సెమినార్స్ ద్వారా నేర్చుకున్న విషయాలు, వే ఆఫ్ టీచింగ్ అద్భుతంగా ఉండేది. వాక్యంతో పాటు లోకాన్ని ఎలా చూడాలి, తోటి వ్యక్తిని ఎలా చూడాలో మేము చాలా స్పష్టంగా నేర్చుకోవడం జరిగింది. ఆయన ప్రసంగాల్లో కొత్త వరవిడి భాష ద్వారా తెలుసుకోవచ్చు అనిపించేది. ప్రకాష్ అన్న మాటలు విన్నప్పుడు ఆరోగ్యమూర్తి గారి అనుభవం ఉండేది. ఆయన స్వచ్ఛమైన మాట, ఆ ధోరణి మరలా ప్రకాష్ గారితో తెలుగు భాష ప్రస్ఫుటంగా అరటిపండు ఒలిచి పెట్టినట్టుండేది. ఆయన ఇచ్చిన సత్యవాక్యం ద్వారా దేవుని గుండె చప్పుడు అన్యులు, ముస్లిం వారు అది గ్రహించుకునేవారు అనిపించేది. ఆయన దానిలో తపన గమనించేవాళ్ళం. అన్నిటికీ చాలా ఆత్మీయంగా బలపరిచిన అనుభవాలు ఉన్నాయి. కోవిడ్ టైంలో మా ఆరోగ్య విషయం శ్రద్ధ తీసుకుంటూ ఒక్కొక్కరి గురించి పరిచయంగా అడిగి తెలుసుకునేవారు. ఒక అర్ధరాత్రి నన్ను చూడటానికి వచ్చి ప్రార్థించారు. ఆర్థికంగా కూడా సహాయం చేశారు. నేను రక్షించబడిన తర్వాత పాటలు రాయగలిగాను. అది చూపించాక మరుగుపడిన నన్ను ప్రోత్సహించారు. అనంత జ్ఞానం అని యూట్యూబ్ పేరు పెట్టని చెప్పారు. ఆరంభించాలని ప్రోత్సహించారు. తర్వాత ట్రైపాడ్ స్టాండ్ కూడా పంపించారు. ఆయనలో కాపుర మనసును చూసాం. ప్రతి వారి మానసిక భౌతిక క్షేమం, ఆత్మక్షేమం గమనించేవారు. సమయము, ధనము, తలాంతులు వెచ్చించారు. గుంటూరులో నేను ఉండి చాలా దగ్గరగా ఉండి క్రీస్తు మనసును వారిలో చూశాను. చెప్పటమే కాదు, పాటించి చూపారు. వాక్యం బోధించే సమయంలో ప్రార్థించి బిడ్డలను భక్తితో పెంచు, నీ బిడ్డలను భక్తిలో పెంచు, ప్రభు కొరకు పనిలో వాడబడే రీతిగా తరపుదు చేయి అని హెచ్చరించారు. ఈయన హెచ్చరికలన్నీ కూడా మనకు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. శోభాక్క కూడా ఎంతో ప్రేమించారు. పిల్లలకు కూడా గిఫ్ట్స్ ఇచ్చేవారు. ఎంతో మేలు పొందాం. నిరీక్షణ కలిగి ఉండాలని ధైర్యం చెప్పేవారు. ఈ రకంగా ఆయన మాట ఉప్పు వేసినట్టు రుచిగా కృపాసహితంగా ఉండా అన్నారు. అవసరాన్ని బట్టి అనుకూల వచనమే పలకాలి, దుర్భాష రానియరాదన్నారు. ఎవరిని బాధ పెట్టలేదు. ఎందరో బాధ పెట్టినా నొచ్చుకోలేదు. నోటి మాటలు ఎవరు నొప్పించేవారు కాదు. క్రైస్తవ లోకానికి, నాస్తికులకు, అన్యులకు వీరి బోధలంతా వినాలని హెచ్చరిస్తారు. మాటతో క్రీస్తులో ప్రేమ చూపేవారు. తీరని లోటుగా ఉంది ఆయన లేకపోతే. ఎవరిని తులనాడేవారు కాదు. మరి సెల్ఫ్ కంట్రోల్, ఆత్మ నిగ్రహం ఉండేది. ఎక్కడ కూడా పొరపాటుగా కూడా ఆవేశపడేవారు కాదు. ఖత్తర్ నుండి లక్ష్మణ్ గారు కూడా చక్కటి మాటలు చెప్పారు. 4 సంవత్సరాల క్రితము సుందర్ గారు నాకు పరిచయం చేశారు. 10 రోజులు ప్రార్థించాలి మా ఊరు రావాలంటే అని చెప్పి మేము కనిపెట్టగా ఆయన వచ్చారు. 10 రోజులు ఉద్యమ కూటాలు నిర్వహించారు. సత్య సువార్త నేర్పించిన మంచి పనివాడిగా చెప్పగలను. ఆయన చెప్పిన బోధలు గతంలో ఎప్పుడూ వినలేదు. అనంత జ్ఞానం గల యూట్యూబ్ అనే పేరు పెట్టి ఆయన ఆరంభించారు. ఈ విధంగా ఆయన మేము చివరిలో కలుసుకోలేకపోయాం. ఆయన మేము తీరని లోటుగా ఉండి నేను ఎంతో దుఃఖపడుతున్నాను.
నన్ను ఫాలో అవ్వద్దు, దేవునే ప్రేమించండి అని చెప్పారు. ఆయన చాలా మంది శిష్యులుగా మార్చారు. ఆయన బిడ్డలు లేరని అనుకోవద్దు, మేమందరం ఆయన బిడ్డలమే. ఆయన మా ఈ ప్రభువులో ఆయన ఆత్మీయ బిడ్డలను ఎంతో మంది, కొన్ని వందలు వేల మంది సంపాదించారు, కొందరు శిష్యులుగా మార్చారు. మరి నేను ఒకసారి మనీ పంపితే తిరిగి వెంటనే పంపించి మీ సేవలో వాడండి కానీ నాకు వ్యక్తిగతంగా పంపొద్దనేశారు. ఆయన విలువలు చాలా గొప్పవి. ఫ్యామిలీకి కూడా, ఫ్యామిలీ విలువలను కూడా ఆయన ఎంతగానో పాటించి నేర్పించారు. మరి ఆయన సేవకు చివరి కాలంలో శోభ గారు చాలా సహకరించారు. సత్య సువార్త బోధించేవారిగా వాక్యం బాగా చదవాలి, దేవునికై బలంగా సేవ చేస్తూ దేవునికై పనిచేసేవారుగా మనమంతా పనిచేయాలి. మరి సతీమణి గారి గురించి మనం అందరం ప్రార్థించాలని కూడా ఈ మెంబర్స్ అందరూ కూడా అడిగారండి. తర్వాత ఇట్లాంటి వ్యక్తులను మనం ఎప్పుడూ చూడలేము అన్నారు. నెల్లూరు నుంచి కూడా ఎఫ్రాయిం గారు మాట్లాడుతూ 2016లో అక్టోబర్లో జాయిన్ అయ్యాము ఈ గ్రూప్లో. రక్షణ నెల్లూరులో మీటింగ్స్ పెట్టారు. మరి హోటల్లో నేను కలిశాను, అన్ని క్లాసెస్కి హాజరయ్యాను. ఇక్కడ ఇప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఈ సంస్థ కొనసాగుతుందండి. ఎంతో మంది మెంబర్స్ పోగవుతున్నారు. ఈయన ఆశయాలు నెరవేరుతున్నాయి. ఈయన సందేశాలన్నీ వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నారు. ఆయన చెరగని ముద్ర వేశాడు. ఈ తరానికి అందరికీ శతాబ్ది సేవకుడైన నికార్సైన సేవ చేశాడు. సార్థక నామధేయం ప్రజ్వలిల్లి పరమపదించారు. ఆయన ద్వారా నేర్చుకుని సమాజానికి అందించే బాధ్యత మనపై ఉంది. నెరవేర్చే ఆశయాలన్నీ కూడా క్రీస్తు కేంద్రితం కావాలి, క్రీస్తుగా మహిమపరచాలి. ఆయన గొప్ప వక్త. విడబడిన ఫ్యామిలీ ఆదరించబడాలి. మనందరం కూడా ఆయన లోటును మనం అనుభవిస్తూనే ఉన్నాం. మనమే ఆయన సంతానం. మరి చాలా ఆయన బోధించి చేసి చూపించారు. ఎలా ప్రేమించాలో దేవుని నేర్పారు. దేవుని పట్ల ప్యాషన్, కంపాషన్ ఉండటం చూపించారు. ప్రభు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు నేరదు గనక ఆయన ప్రేమను పూర్తిగా అనుభవించి ఆ ప్రేమ ప్రవహింపచేశారు. క్రైస్తవ మూఢాచారాలన్నీ ఖండించారు. అన్యాచారాలు ప్రక్షాళన చేశాడు. మన జీవితాన్ని సంస్కరించబడాలి. లోకం క్రైస్తవుల కోసం చూస్తుంది. మాదిరికరమైన క్రైస్తవులుగా జీవించాలన్నారు. బోధ బాగుంది, బ్రతుకు బాగోలేదు అనిపించుకోవద్దు అని చెప్పారు. ఈ శతాబ్ద నాయకుడు మరి ప్రకాష్ గంటేలా గారు చిరస్మరణీయుడు. మరి సునీల్ గారు మాట్లాడుతూ చెల్లి భర్త గారితో ఆయన ప్రారంభించిన ఇది దాంతో గుంటూరులో వీళ్ళు కలిసి ప్రార్థించి పేరు పెట్టారని చెప్పుకుందాం. ప్రధాన నగరాల్లో కాపరిగా కావలిలో వాళ్ళు ప్రారంభించి అక్కడ ఎంతో స్వేచ్ఛగా ఆయన సేవ చేసేవాళ్ళు. వాళ్ళ చెల్లి భర్తతో చక్కగా కలిసి ప్రార్థించేవారు. మరి 60 మంది చేరేటప్పటికి 120 మంది అయిపోయారట అది ఆరంభించినప్పుడు. 1 పేతురు 3:15 ఆదర్శంగా జీవించారు. గొప్ప కౌన్సిలర్గా ఉండేవాళ్ళు. ఆయన విత్తనాలు గొప్పవి. ఆయన పెద్ద లైబ్రరీ కావలిలో ప్రారంభించారు. ఆయన జ్ఞాపక కూడి జ్ఞాపకార్థ కూడిక ఏర్పాటు చేశారు. అందరూ వాక్యం నేర్చుకుని బోధించాలన్నారు. ఆయన స్ఫూర్తి ఆయన గొప్పది. రక్షణ టీవీ వారంతా కావలి తిరిగి వచ్చి అక్కడికి వచ్చారట. ఆ బైబిల్ కాలేజీలో మరి ప్రొఫెసర్గా ఉన్నటువంటి అనుభవంలో ఆయన్ని ప్రభావితం చేశారని ఈయన కూడా ఒప్పుకున్నారు. The book the made the world అనే the book the made the world అనే బుక్ను ఆయన ఈ ప్రొఫెసర్ గారికి అందించారట. తర్వాత అన్నగారైన బావగారు కిరణ్ గారు కూడా చాలా కృషి చేశారు. తర్వాత ఓట్ ఆఫ్ thanks కూడా సుందరరాని ఆయన చెప్పారు. ఈ రకంగా ఆయా ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ గురించి ఒక్కొక్కరు ఆ మీటింగ్లో చెప్పటం ఆయన యొక్క ఔన్నత్యం మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ప్రసంగి గురించినటువంటి ప్రసంగాలు, ఆయన మరణించక ముందు చెప్పిన ప్రసంగము, ఇవన్నీ కూడా సేకరించి మరొక ఎపిసోడ్లో మీకు అందించాలని, ఆయన స్ఫూర్తిని మనందరం కూడా గ్రహించుకుని క్రీస్తు కొరకు జీవించాలని, క్రీస్తు పోలికలో జీవిస్తూ ఆయన రూపాంతర అనుభవంలోకి వచ్చే వరకు మనం ప్రయాసపడాలని, ఆయన ఆదర్శాలను మనం గమనించుకుని వీరందరూ చెప్పినటువంటి విషయాలన్నీ మననం చేసుకుందాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమెన్.